రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ఇంకా ఎందుకు అందుబాటులోకి రాలేదు, దాని సమస్యలు ఏంటనేది మనం ఈ వీడియోలో అయితే కొంచెం క్లుప్తంగా అయితే చూద్దాం. మనం ఇప్పుడైతే గన్నవరం దగ్గర నుంచి, చిన్నవాడిపల్లి దగ్గర నుంచి అయితే మనం ప్రారంభమయ్యాము. ఇక్కడ గతంలోనే ఈ బ్రిడ్జ్కి అప్రోచ్ ర్యాంప్ అయితే వేశారు. అంటే పూర్తి స్థాయిలో రోడ్డు పూర్తి అవ్వకపోయినా కూడా మట్టి పని అయితే చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం అయితే చేస్తున్నారు. అక్కడ ఏదో కొంచెం తేడా వచ్చింది, ఇది ఒక కారణం. ఇలాంటి మొత్తం మీద ఈ వెస్ట్ బైపాస్ రోడ్లో ఏమేమి ఉన్నాయనేది మనం క్లుప్తంగా అయితే చూద్దాం. ఈ రోడ్లో ప్రయాణం చేస్తేనే చూద్దాం నేరుగా, అంటే మాటల్లో చెప్పేది కాకుండా మనం నేరుగా చూసి ఇందుక అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నా ఛానల్లో మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి మరిన్ని వీడియోలు మీకు వచ్చి చేరడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ఏమైనా సలహా ఇచ్చే పరం అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తా ఏ ప్రాంతంలో సమస్య ఉంది, అది సమస్య ఏంటి అనేది ఇప్పుడు ఫస్ట్లో మనం ఒకటి అప్రోచ్ వే అనేది చూస్తాం. అలాగే ఇంకేం ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇది ఇప్పుడు పూర్తవుతుంది, అప్పుడు పూర్తవుతుందనే న్యూస్ అయితే వస్తుంది, కానీ ఎప్పుడు పూర్తవుతుంది అనేది మాత్రం కంక్లూజన్ అయితే రావట్లేదు. అది టైం అలాగా నెల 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 పెరుగుతూనే ఉంటుంది. కనుక అసలు ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. దాని గురించి ఈ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మన వీడియోలో చూస్తే టోల్ గేట్ కూడా సిద్ధమైంది. ఇక్కడ పక్కన బోర్డులు కూడా దేనికి ఎంత వసూలు చేయాలి కూడా ఇక్కడ ఖాళీ బోర్డులు అయితే పెట్టుకున్నారు. ఆర్డర్ రాగానే పని పూర్తయింది అంటే ఎప్పుడెప్పుడు టోల్ గేట్లో డబ్బులు వసూలు చేద్దామనే ఆతురతతో కన్స్ట్రక్షన్ కంపెనీ కూడా ఉంది. అయినా కూడా ఈ రోడ్డు నిర్మాణానికి చిన్నపాటి ఆటంకాల వల్ల, అంటే మొత్తం అంతా పూర్తయిపోయినా కూడా కొంచెం ఉన్న ఆటంకాల వల్ల ఈ రోడ్డు అయితే ఇంకా మనకు అందుబాటులోకి రాలేదు. రోడ్డు ఎంత త్వరగా అందుబాటులోకి వస్తే అది ప్రజలకు సౌకర్యమే కాదు, నిర్మాణ సంస్థ టోల్గేట్ రూపాన తను ఖర్చు పెట్టిన మొత్తాన్ని కూడా వెనక్కి తీసుకునే ప్రయత్నం అయితే ప్రారంభిస్తుంది. ఇక్కడ మనం చూస్తే మెయిన్ రోడ్లో నుంచి సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చాం. దానికి కారణం ఏంటంటే మనకి ఇక్కడ పైన కరెంటు తీగలనే కనిపిస్తున్నాయి. వాటిని హైట్ పెంచాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ కొంతమేరకు పెంచారు, కానీ ఈ బ్రిడ్జ్ మీద అయితే ప్రస్తుతం రాకపోకల అనుమతి అయితే లేదు. దానికి కారణం ఇంకొంచెం హైట్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇవి శాంపిల్స్ మాత్రమే. ఈ మొత్తం రోడ్డు నిర్మాణంలో అంతా పూర్తయిపోయినా కూడా చిన్నపాటి ఇబ్బందుల వల్ల ఆగిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఆ కరెంటు తీగలని చెప్పని స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. చెప్పుకోవడమే కాదు, మనం ఈ వీడియోలో అయితే చూసి ఇలా ఉందా ఏంటంటే కరెంటు తీగలు ఏంటి అడ్డొస్తాం ఏంటి, అది మార్చొచ్చు కదా అని చెప్పని కొంతమంది అనుకుంటారు. కానీ అది ఏ రకంగా ఉంటుంది, అసలు ఆ వ్యవహారం అంతా కూడా ఎందుకు అంత ఇదిగా ఉందనే దాన్ని మనం ఈ వీడియోలో అయితే స్పష్టంగా అయితే చూద్దాం, ఎటువంటి డౌటు లేకుండా. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా విద్యుత్ స్తంభాలు. అవి ఎక్కడి నుంచి అంటే గ్రిడ్కి అనుసంధానం చేసిన పెద్ద లైన్ అది. ఆ లైన్లో కరెంటు తీగలను మార్చాలంటే అది ఒక చాలా పెద్ద ప్రాసెస్. ఇక్కడ సమస్య ఏంటంటే అది మార్చడం ఒక ప్రాసెస్ అయితే, దానికి సంబంధించిన ల్యాండ్ పాతవి కొన్ని హైట్ అయితే పెంచడం జరుగుతుంది, మరికొన్ని పక్కకు మార్చాల్సి వస్తుంది. ఆ క్రమంలో భూసేకరణ అనేది ఒక సమస్యగా అయితే ఉంది. కారణం ఏంటంటే వాళ్ళ పొలాల్లో నుంచి పెద్ద మొత్తాల్లో కరెంటు తీగలు వెళ్ళడం వల్ల వాళ్ళ పొలాల్ని కమర్షియల్ సైట్గా మార్చుకోవాలంటే ఆ తీగలు అడ్డొస్తాయని చెప్పని రైతులు, ఎందుకంటే ఇది రాజధాని ప్రాంతం కనుక రైతులు వాళ్ళ స్థలాల్ని కమర్షియల్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంటుంది. అప్పుడు వాళ్ళ స్థలాలకి పొలాలకి రేట్లు రావు అని వాళ్ళ అభ్యంతరం చెప్పడం అటువంటివన్నీ కూడా ఉండడం వల్ల ఇది లేట్ అనేది ఉండికొలది అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే అంతా పూర్తి అయిపోయింది. ఇక్కడ మాత్రం ఇక్కడ ప్రహరీ గోడ ఇవన్నీ పూర్తి కాలేదు. కారణం ఏంటంటే అక్కడ ఒక లైన్ అనేది క్రాస్ అవుతుంది. ఆ లైన్ క్రాస్ అవ్వడం వల్ల ఇక్కడ పూర్తి కాలేదు. ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు మనం ఒక రెండు పాయింట్లలో మనం ఇక్కడ చూసాము. ఇక ఈ రెండు పాయింట్లే కాదు, ఇంకా అనేకమైన ప్రదేశాల్లో ఈ కరెంటు తీగల వల్ల ఈ నిర్మాణం అయితే పూర్తి చేసుకోలేదు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ వంతెన బ్రిడ్జ్ క్రాసింగ్ దగ్గర పెద్ద మొత్తంలో కరెంటు తీగలు అయితే ఉన్నాయి. అందుకని ఇక్కడ ఫిల్లర్స్ అన్నీ సిద్ధమైపోయినా కూడా నిర్మాణం అనేది ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఎందుకంటే దాని మీద గటర్స్ ఇవన్నీ పెట్టాలి, అప్రోచ్ రోడ్ కనెక్ట్ చేయాలి. కానీ నిర్మాణ సంస్థ ఏం చేస్తుందంటే ఎంతవరకు పూర్తయితే అంతవరకు, ఏ పని పూర్తయితే ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఒక వంతెన చూసాం. ఇటువంటి ఇంకా ముందు ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. ఏంటంటే ప్రతిదీ చిన్నదని కాదు, అక్కడ కరెంటుతో వ్యవహారం కనుక మనకి లెఫ్ట్ సైడ్ మనం గమనిస్తే అదంతా కూడా పవర్ గ్రిడ్. మనకి మొత్తం అంతా కూడా గ్రిడ్ నుంచి కరెంటు వచ్చి అక్కడి నుంచి విజయవాడ పరిసర ప్రాంతాలకి వెళ్ళే ఏర్పాటు అనేది చాలా పెద్ద మొత్తంలో, చాలా అంటే ఒక మనం సబ్స్టేషన్ లాంటివి చూస్తాం, వాటి అన్నిటికన్నా ఒక వంద సబ్స్టేషన్లో ఒక చోట ఉంటే ఎలా ఉంటుందో ఈ వ్యవహారం మనకి లెఫ్ట్ సైడ్లోది అలా ఉంటుంది. ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఆగి చూస్తే దాన్ని దాన్ని మొత్తం స్వరూపం అంతా కూడా ఏంటి బాబోయ్ ఇంతుంది అని ఒక ఆశ్చర్యానికి లోనయ్యే విధంగా లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది.
మనకి ఈ రోడ్డు పొడవును చూస్తూ ఉంటే రోడ్డుకు ఇరువైపులా చెట్లు ఉన్నట్టు కరెంటు తీగలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మ్యాక్సిమం వీలైనంత వరకు కరెంటు తీగలు కనిపిస్తాయి. ఇది ఇంకో ప్రదేశం. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ వంతెన హైట్ అయితే కాదు, కేవలం రోడ్డు. కొన్ని ప్రాంతాల్లో వంతెన అంటే అక్కడ ఒక దారి వెళ్తున్నప్పుడు ఆ పక్క నుంచి ఒక వంతెన నిర్మించాల్సి వస్తుంది, అంటే ఆ దారికి ఇబ్బంది లేకుండా బైపాస్ రోడ్డుకి. అక్కడ ఆ వంతెన గురించి అది హైట్ కాబట్టి ఇబ్బంది ఉంది. కానీ ఇక్కడ రోడ్డుకే మనం చూస్తే చాలా అంటే చాలా తక్కువ ఎత్తు నుంచి కరెంటు తీగలు వెళ్ళినాయి. ఇప్పుడు ఇక్కడ రోడ్డు వేయాలన్నా కూడా ఇక్కడ ఒక రోడ్డు కన్స్ట్రక్షన్ జరిగిందంటే ఆ తీగలు చాలా చేయి పెడితే అంది అంత స్థాయికి అయితే వస్తాయి కనుక ఇక్కడ రోడ్డు కూడా నిర్మాణం అయితే జరగలేదు. ఈ రకంగా కరెంటు తీగలు అనేవి అడ్డు రావడం వల్ల విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ పెద్ద మొత్తంలో పనులైతే జరిగిపోయినా కూడా చిన్న మొత్తం చిన్న మొత్తం పనులనేవి అది ఒక్కొక్కరు ఒక్కో రకంగా క్యాలిక్యులేట్ చేసి చెప్తూ ఉంటారు. అది ఒక ఫైవ్ పర్సెంట్ అని కొంతమంది అంటారు, టూ పర్సెంట్ అని కొంతమంది అంటారు, లేదంటే వన్ పర్సెంట్ పనులు మాత్రం ఉన్నాయని చెప్పని ఎవరి అంచనాలు వాళ్ళు చెప్తారు. ఏదేమైనా కూడా ఇక్కడ మనం కరెంటు తీగలు ఇవన్నీ అడ్డు ఎలా వచ్చినాయి ఏంటనేది నేను ఈ వీడియోలో చూపించాలని ఒక ప్రయత్నం చేశాను. ఈ వీడియో మొత్తంలో కూడా మీరు గమనిస్తూ ఉంటే ఈ కరెంటు తీగలు క్రాస్ అయ్యేది, లేదంటే రోడ్డుకి ఇరువైపులా ఇక్కడ చూసారా, రోడ్డుకి ఇరువైపులా పెద్ద మొత్తంలో కరెంటు తీగలు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా చూడవచ్చు. దగ్గరలో ఏపీ జెన్కో వీటీపీఎస్ ఉండడం, అదేవిధంగా ల్యాండ్కో పవర్ ప్లాంట్ ఇటువంటివన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉండడం వల్ల విజయవాడ పెద్ద నగరం, ఆ నగరానికి కావాల్సిన కరెంటు వేరే ప్రాంతాల నుంచి తీసుకురావడానికి ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఈ బ్రిడ్జ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగాలి, కానీ లైన్లు అనేవి బ్రిడ్జ్తో సమానంగా అయితే వెళ్ళినాయి. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నమాట. అంటే పెద్ద మొత్తంలో మన విజయవాడకి పరిసర ప్రాంతాలకు కరెంట్ అవసరం కాబట్టి వేరే ప్రాంతాల నుంచి ఈ లైన్ల ద్వారా ఇక్కడికి రావడం జరుగుతుంది. కనుక ఈ కరెంటు తీగలు అనేవి ఇబ్బంది ఉండడం వల్ల ఈ రోడ్డు నిర్మాణం అనేది ఆలస్యమైంది. నేను ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాను. ఇంకా ముందుకు వెళ్తే నల్లకుంట దగ్గర హైదరాబాద్ హైవేలో కలుస్తాం, కానీ అక్కడ రోడ్డు క్లోజ్ అయితే ఉంది. కానీ ఆ కొంత దూరంలో కూడా సుమారు మూడు చోట్ల ఇదే రకమైన పరిస్థితి అయితే ఉంది, కరెంటు తీగల ఇబ్బంది. కనుక ఈ కరెంటు తీగల ఇబ్బంది వల్ల వాటిని స్థానచలనం చేయడం గురించి ఆలస్యం ఏదైతే ఉందో దానివల్ల మాత్రమే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు అయితే ఆలస్యం అవుతున్నాయి. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ఎందుకు ఆలస్యం అవుతుందో అని నేను ఇచ్చిన వివరణ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మరిన్ని మంచి వీడియోలు మీకు వచ్చి చేరడానికి ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం.